సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నోరు జారారు. ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్ బాబులు పదే పదే నోరు జారటంతో వార్తల్లోకి ఎక్కుతున్నారు. వీరిపై నెటిజన్లు సెటైర్లు వేసుకుంటున్నారు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా గరగపర్రులో దళితులు సాంఘిక బహిష్కరణకు గురికావటం, వారు సాంఘిక బహిష్కరణకు గురికావటంతో గత రెండు నెలలుగా ఉద్యమిస్తున్నారు. ఈ నేపథ్యంలో బాధితులను పరామర్శించడానికి వెళ్లిన jagan కూడా నోరు జారారు. గరగపర్రులో అడుగుపెట్టిన jagan కు అగ్రకులాల వారి నుంచి నిరసన ఎదురైంది. అయినా కానీ కోపతాపాలకు పోకుండా వారితోనే మొదట చర్చించడానికి jagan పూనుకున్నారు. వారి వాదనను కూడా ఓపిగ్గా విన్నారు. కొందరు చేసిన తప్పును అందరికీ అంటకట్టి గ్రామంలోని వాతావరణాన్ని పాడు చేసుకోవటం ఎంతమాత్రం మంచిది కాదని jagan వారికి వివరించారు. వాళ్ళు కూడా సానుకూలంగా మాట్లాడారు. అంబేద్కర్ విగ్రహాన్ని చెరువుగట్టుపై పెట్టుకోవడానికి అభ్యంతరం లేదని కూడా చెప్పారు. ఆ తర్వాత దళితులతో కూడా మాట్లాడారు. వారికి కూడా గ్రామంలో కలిసిమెలిసి ఉండవలసిన అవసరాన్ని నొక్కి చెప్పారు. దాంతో ఇరు వర్గాల వారు కొంత శాంతించేందుకు jagan చేసిన ప్రయత్నాలు ఫలించాయి. అయితే ఆయన ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. అనేక విషయాలను ప్రస్తావించిన jagan గ్రామంలో తలెత్తిన సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చేయాల్సిన పని చేయలేదని ఆరోపిస్తూనే చట్టం తన పని తాను చేసుకొని పోతే ఈ సమస్య ఇంతవరకు వచ్చేది కాదని అన్నారు. అంతటితో ఆగకుండా ముందుగానే బాధితులను అరెస్టు చేసి ఉంటే సమస్య ఇంతవరకు వచ్చేది కాదని నోరు జారారు. నిజానికి ముద్దాయిలను అరెస్టు చేయాలని అనబోయి ఆయన బాధితులను అన్నారు. దీంతో విలేకరులు అవాక్కయ్యారు. ఏమైనా jagan కూడా నోరు జారిపోయారు. ఇదే తొలిసారి కాబట్టి పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. అయితే ఇదే పునరావృతం అయితే మాత్రం jagan కూడా నెటిజన్లు విడిచిపెట్టరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.